ఓసారి చూడండి అంతే అంటూ ఆత్మీయంగా పలకరిస్తున్న దృశ్య శ్రవణ పఠన వాట్సప్ పక్ష సంచిక ప్రసన్న భారతి శ్రోతలందరికీ మీ తుర్లపాటి నాగభూషణరావు నమస్కారం. మంచి పాట మనసులోని మాట కార్యక్రమంలో భాగంగా ఈ సంచిక కోసం నేను ఎంచుకున్న పాట ఇదేనండి.
పెళ్ళంటే నూరేళ్ల పంట, అది పండాలి కోరుకున్న వారి ఇంట పండాలి. బంధాలను తెంచుకొని బాధ్యతలను పెంచుకొని అడుగు ముందుకేశావమ్మా, గడప దాటి కదిలావమ్మ. పెళ్ళంటే నూరేళ్ల పంట.
పల్లవి విన్నారు కదా. పెళ్ళంటే నూరేళ్ల పంట, అది పండాలి కోరుకున్న వారి ఇంట. ప్రతి ఆడపిల్ల కోరుకునేది ఇదే కదా. ఈ పాట 1973 డిసెంబర్ 28న విడుదలైన మీనా చిత్రంలోనిదండి. హీరో కృష్ణ సమర్పణలో విజయకృష్ణ ఫిలిమ్స్ బ్యానర్పై విడుదలైన చిత్రం ఇది. కృష్ణ, విజయ నిర్మల, జగ్గయ్య, గుమ్మడి, ఎస్ వరలక్ష్మి వంటి మహానటులు నటించిన చిత్రం ఇది. సంగీతం అందించిన వారు రమేష్ నాయుడు. ఈ పాట రచయిత దాశరథి, పాడినవారు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం. పాట గురించి చెప్పుకునే ముందు ఈ సినిమా గురించిన కొన్ని విశేషాలను ముచ్చరించుకోవాలి. విజయ నిర్మలకి నవలా దర్శకురాలిగా పేరు తెచ్చిన చిత్రం ఇది. ఎన్నో సవాళ్లను ఎదుర్కొని విజయ నిర్మల తన దర్శకత్వ ప్రతిభను చాటి, ఈ అమ్మాయి దర్శకత్వమా, సర్లే ఏం చేస్తుంది అనుకున్న సినీ పెద్దలను ఆశ్చర్యపరిచారు. శతదినోత్సవం జరుపుకున్న చిత్రం ఇది. అప్పట్లో ఆంధ్రజ్యోతి వీక్లీలో యద్దనపూడి సులోచనారాణి నవల మీనాను సినిమాగా మలిచారు. అభ్యుదయ భావాలు కలిగిన యువతి చుట్టూ తిరిగే కథ ఇది. తల్లిదండ్రులు తమ పిల్లలపై పెట్టుకున్న ఆశలు, పిల్లల ఆలోచనలకు ప్రతిబింబం పట్టే చిత్రం ఇది. సరే, పాట విషయానికి వస్తే సినిమా కథ కీలక మలుపు తిరిగే సన్నివేశంలో వచ్చే పాట ఇదండి.
పెళ్ళంటే నూరేళ్ల పంట, అది పండాలి కోరుకున్న వారి ఇంట పండాలి.
దర్శకురాలైన విజయ నిర్మల తన మనసులో ఏమనుకుందో, ఎలాంటి పాట కావాలనుకుందో సరిగా అలాంటి పాటనే చక్కటి సాహిత్యంతో అందించారు దాశరథి. అంతేకాదు, సన్నివేశానికి తగ్గట్టుగా సినిమాలోని ముఖ్య పాత్రల మనస్తత్వాలను ఒక మానసిక శాస్త్రవేత్త చెబుతున్నాడా అన్నట్టుగా సాగుతుంది ఈ పాట.
వేరువేరు మనుషులు, భిన్న మనస్తత్వాలు, విభిన్న పోకడలు, పొంతనలేని దారులు, అవి ఒక కేంద్ర బిందువు వద్ద కలుసుకుంటే ఎలా ఉంటుందన్నది ఈ సన్నివేశ నేపథ్యం. ఆ కేంద్ర బిందువు ఏమిటంటే మీనా పెళ్లి. ఆ పెళ్లి ఎలా జరుగుతుంది, ఎవరితో జరుగుతుంది, ఆమె జీవితంతో ముడిపడిన వారి మనస్తత్వాలు ఎలా ఉన్నాయి, ఇవన్నీ కేవలం 3 చరణాల్లో పొందుపరిచారు దాశరథి గారు. పాట సాహిత్యానికి చక్కటి సంగీతం, గాయకుని ప్రతిభ, వీటన్నిటికీ మించి పాట చిత్రీకరణ, నటీనటుల నుంచి హావభావాలను దర్శకురాలు రాబట్టుకున్న తీరు వెరసి ఈ పాట సినిమాకి హైలైట్ అయింది. తల్లిదండ్రుల పెంపకంలో గారంగా పెరిగిన కన్నెపిల్ల తెగింపుతో తన దారి తాను చూసుకోవడం చిన్న విషయం కాదు. దానికి ఎంతో ఆత్మస్థైర్యం ఉండాలి. బంధాలను తెంచుకుని, బాధ్యతలను పెంచుకుని అడుగు ముందుకేయడం, గడప దాటి కదలడం అంటే జీవితంలో ఎలాంటి సవాళ్లు ఎదురైనా ఎదుర్కోవడానికి సిద్ధమైనట్లే. అది పెద్ద సాహసం. లోకం తీరు తెలియని కన్నెపిల్ల చేసిన సాహసం. మొదటి చరణంలో మనిషి విలువ పెరిగేది కేవలం డబ్బుతోనే అనుకునే తల్లి, ప్రేమించే హృదయానికి పేదతనం లేదనుకునేటువంటి కూతురు. ఎంతో గారంగా పిల్లల్ని పెంచుకున్నామనుకుంటారే కానీ పిల్లలలోని మమతలను పెద్దలు తెలుసుకోలేకపోతే అప్పుడు పిల్లలు ఏం చేస్తారు? ఎలా స్పందిస్తారు? అసలు ఈ ప్రశ్నలు ఆనాటివి కాదు, ఈనాటివి కూడా. పరువు, ప్రేమ నడుమ సంఘర్షణ కొనసాగుతూ సమాజంలో ఈ ప్రశ్నలు పుడుతూనే ఉన్నాయి. ఈ భావాలకు అక్షర రూపం ఇచ్చి పాటగా మలిస్తే మొదటి చరణం ఇలా సాగుతుంది.
మనిషి విలువ పెరిగేది ధనం వలన కాదు, ప్రేమించే హృదయానికి పేదతనం లేదు. మనిషి విలువ పెరిగేది ధనం వలన కాదు, ప్రేమించే హృదయానికి పేదతనం లేదు. మనసులోని మమతలను తెలుసుకోరు పెద్దలు, మనసులోని మమతలను తెలుసుకోరు పెద్దలు, అందుకే తిరుగుబాటు చేసేరు పిల్లలు. పెళ్ళంటే నూరేళ్ల పంట, అది అందాలి, కోరుకున్న వారి ఇంట పండాలి. పెళ్ళంటే నూరేళ్ల పంట.
ముందే చెప్పినట్లు ప్రధాన పాత్రల మనస్తత్వాలను పూసగుచ్చడమే ఈ పాట ప్రధాన ఉద్దేశం. కనుకనే కవి మానసిక శాస్త్రవేత్తలా మారి ఈ పాటను మనకు అందించారు. రెండవ చరణంలోకి వచ్చేసరికి పెళ్లి విషయంలో తన పంతం పరువు నిలుపుకోవాలనుకునే తల్లి ఒకవైపు అయితే, మంచి చెడు ఏమిటో తెలిసి కూడా చెప్పలేనితనంతో సతమతమయ్యే తండ్రి మరోవైపు. జీవితంలో ఎదురయ్యే సంఘర్షణల కారణంగా మధ్య మధ్య అమాయకపు మనుషులు కూడా సతమతమవుతూ ఉంటారు. ఇలాంటి వారిని కూడా మనం చూస్తూనే ఉంటాం. ఈ రెండవ చరణం ఇప్పుడు వినండి.
మంచి చెడు తెలిసి కూడా చెప్పలేని వారు ఎవ్వరికి పనికిరారు, ఏమీ చేయలేరు. మంచి చెడు తెలిసి కూడా చెప్పలేని వారు ఎవ్వరికి పనికిరారు, ఏమీ చేయలేరు. అన్నం పుణ్యం ఎరుగని అమాయకపు జీవులు అపనిందల పాలవుతూ అలమటించుతారు. అన్నం పుణ్యం ఎరుగని అమాయకపు జీవులు అపనిందల పాలవుతూ అలమటించుతారు. పెళ్ళంటే నూరేళ్ల పంట, అది పండాలి, కోరుకున్న వారి ఇంట పండాలి. పెళ్ళంటే నూరేళ్ల పంట.
మనసు మనువు ఈ రెండూ ఒకటైతే జీవితం ఆనందంగా సాగుతుంది. ఆడపిల్లకు ఏం కావాలి? కలిమా లేక మనసిచ్చిన వానితో మనువా? అమాయకత్వం, ఆశ, బంధనాలు ఈ చట్టంలో తిరగాడే ఆడపిల్ల ఎటు మొగ్గు చూపుతుంది?
మనసు ఒకరిపైన మనువు ఒకరితోన, మనసు ఒకరిపైన మనువు ఒకరితోనా ఎలా కుదురుతుంది? ఇది ఎలా జరుగుతుంది? కలిమి కాదు మగువకు కావలసింది, కలిమి కాదు మగువకు కావలసింది. మనసిచ్చిన వానితో మనువు కోరుకుంది.
సన్నివేశానికి తగ్గట్టుగా ఎక్కడ పాజ్ ఇవ్వాలి, ఎక్కడ కథం తొక్కించాలో తెలిసిన సంగీత దర్శకుడు రమేష్ నాయుడు ఈ పాటను మనందరి మదిలో కలకాలం నిలిపేలా చేశారు. బాలు గారి గళం పాట సాహిత్యానికి తగ్గట్టుగా ఒదిగిపోయింది. చివరిగా ఒక మాట, జీవితం మనదే, అది ఎలా కొనసాగించాలో కీలక నిర్ణయం తీసుకోవాల్సింది కూడా మనమే. అందరి జీవితాలకు ఈ పాట, అందులోని సాహిత్యమే ప్రామాణికం కాదని గ్రహించాలి. చిత్ర సన్నివేశాలు, పాత్రల స్వభావాలకు తగ్గట్టుగా పాట సాగిందని అనుకోవాలి. మంచి చెడుల విచక్షణ ఎరిగి నిర్ణయం తీసుకోవాలన్నదే ఈ పాట ప్రధాన ఉద్దేశంగా భావించాలి. కాలాలు మారుతున్నా ఈ తరహా సమస్యలు పుడుతూనే ఉంటాయి. అన్ని సమస్యలకు పరిష్కారం ఒకే రకంగా ఉండదు. వాటి వాటి నేపథ్యాలను బట్టి, మనుషుల మనస్తత్వాలను బట్టి పరిష్కార మార్గం కనపడవచ్చు. సరేనండి, మరో మంచి పాటతో, నా మనసులోని మాటలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ తుర్లపాటి నాగభూషణరావుకు సెలవా మరి.
పెళ్ళంటే నూరేళ్ల పంట, అది పండాలి, కోరుకున్న వారి ఇంట పండాలి. బంధాలను తెంచుకొని, బాధ్యతలను పెంచుకొని, అడుగు ముందు కేశావమ్మ, అడుగు ముందు కేశావమ్మ. పెళ్ళంటే నూరేళ్ల పంట.